అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం నాయకులు TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు పుట్టినరోజు సందర్భంగా గజమాలతో సత్కరించి భారీ కేక్ను స్నేహితులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వడ్డెర సంఘం నాయకులు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సర్వేజన ఆసుపత్రిలో బాలింతల వార్డులో బ్రెడ్లు మరియు స్వీట్లను అందజేశారు. అదేవిధంగా మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రంలో అంధులకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భోజనాలను వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అలాగే జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నారని, రాష్ట్రం అభివృద్ధి మరియు సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో తన ఊపిరి ఉన్నంత వరకు పార్టీ కోసం పనిచేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డే మంజునాథ్, దళవాయి వెంకటనారాయణ, తాడాల నాగభూషణం, అక్కులప్ప, వేణుగోపాల్, రవి, ఆర్కే రామకృష్ణ, ప్రసాద్, రామ్మోహన్, పుల్లారెడ్డి, శివయ్య, రాజు, కడియాల కొండన్న, రవి, ఉజ్జినప్ప, కొట్టాలపల్లి సుధాకర్, లక్ష్మన్న, వెంకటరాముడు, బ్రహ్మయ్య, భాష, భాస్కర్, సతీష్, కార్తికేయ, శ్రీనివాసులు, దేవేందర్ రెడ్డి, వెంకటప్ప, బాలాజీ, శ్రీధర్, గంగులకుంట రమణ, పల్లపు రాజు, ఎల్లప్ప, పరంధామరెడ్డి, మస్తాన్, చంద్రమోహన్ గుప్తా, దేవల్ల హరి, ఆదినారాయణ, హనుమంతు, రఘు, మధు, రంగప్ప, టిడిపి నాయకులు, వడ్డెర సంఘం నాయకులు, స్నేహితులు పాల్గొన్నారు.
వడ్డే వెంకటేష్ గారికి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత పదవులు కోరుకో ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, భవిష్యత్తులో ఉన్న చిన్న సన్నకారు అన్ని విధాల బీసీ అణగారిన వర్గానికి తోదోడు పోదోడుగా ఉంటూ అన్ని విధాలుగా అందరినీ కృతజ్ఞతతో కలుపుకొని పోయే భావం కలిగినటువంటి వెంకటేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా ఎన్నెన్నో భవిష్యత్తులో మంచి పదవులు రావాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వడ్డెర సంఘం అధ్యక్షుడైనటువంటి వడ్డే వెంకటేశ్వరన్న గారికి పుట్టిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇప్పుడు చాలా అట్టడుగు వర్గం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వడ్డెవారికి కోరీలు చేసే వర్కులు కానీ, గుంతపనులు చేసేవారు కానీ, లేకుంటే రోడ్డు వర్కులు, డ్యాములు, పెద్ద పెద్ద వర్క్ అంటే అణగాడినటువంటి అట్టడుగులో ఉన్నటువంటి లేబర్ కూలీకి పనిచేసేటువంటి వడ్డెర్ల కోసము ఎన్నో ఏళ్ళుగా కృషి చేస్తూ చేస్తూ వాళ్ళ అభివృద్ధికి ఎన్నో విధాలుగా తోడ్పడుతూ ఉన్నారు. అందులో భాగంగానే వీనికి అధ్యక్ష పదవి కూడా వరించడం జరిగింది. ఈ పదవి అనేది ఒక్కసారిగా వచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాలకి వడ్డెర్ల కోసము చాలా చాలా కృషి చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రీసెంట్గా కూడా ఒక అమ్మాయి, ఒక లేడీ కాయడు కూడా పైనుంచి పడి ఉంటే బేల్దారి పనిగా కూడా వారికి కూడా ఆర్థిక సాయం అందించే విధంగా వాళ్ళతో మాట్లాడి అమౌంట్ ఇప్పించడం, కొంత అమౌంట్ కూడా ఇప్పించడం జరిగింది. ఇలాంటి సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you.
Venkatesh గారికి మొదటగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు మరీ ఎన్నెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, కుటుంబము అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, వెంకటేష్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి చాలా మంచి వ్యక్తి. ఆయన ఎన్నో కార్యక్రమాలు పార్టీలో అయితేనేమి, నిజంగా స్నేహభావంగా అయితేనేమి ప్రతి ఒక్కరికి పిలుస్తానే పలికే వ్యక్తి అతను. అందుకు అతనికి భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఇలాంటి బర్త్డే చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
వెంకటేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన రాజకీయంగా అయితేమి, కులపరంగా అయితేమి, ఫ్రెండ్షిప్ సర్కిల్ అయితేమి, ఫ్యామిలీ సమస్యల వల్లైనా ఎన్నో రకాలుగా వెంకటేష్ గారు అందుబాటులో నేనుండానని చెప్పుకుంటా పోయేవాడు, ధైర్యంగా చెప్పుకుంటూ పోతున్నాడు. కాబట్టి ఆయన ఆయన కుటుంబానికి నూరేళ్ళు చల్లగా కాపాడాలని శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షుడు అయిన మా మామగారు వెంకటేష్ గారి జన్మదినం తెలపడానికి పెనగొండ నుంచి వడ్డెర సంఘం తరపున నేను, మా బావ ఎల్లప్ప ఇద్దరం వచ్చాము. మా బావగారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవి ఇట్లే కొనసాగాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఆయనకు తోడుండాలని, ఇంకా భవిష్యత్తులో మరింత ముందుకు పోవడానికి ఆయనకు మంచి ఆశీస్సులు అందించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మరొకసారి మా మామగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
వడ్డె సంఘ అధ్యక్షుడైన మా అన్న వెంకటేశ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
పుట్టినరోజు సందర్భంగా నా మిత్ర బృందం, నా ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులుగా వచ్చి నాకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం. దేవుని చూసామో లేదో తెలియదు కానీ బతుకున్న దేవుడు ఎవరో అంటే మన చంద్రబాబు నాయుడు అని చెప్పవచ్చు గర్వంగా. ఎందుకంటే నాలుగో తూరి సీఎంగా ఆయన ఆ వయసులో అనుక్షణం కష్టపడుతూ ప్రజలే నా దేవుళ్ళు, ప్రజల కోసం నేను ఇంత పనిచేస్తున్నానే మహానుభావుడు ఎవరో అంటే మన నాలుగో తూరిగా సీఎం అయిన మన చంద్రబాబు నాయుడు గారు. చాలా అనుక్షణం ఆ వయసులో ఆయనకేం అవసరం లేదు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యం, ఆంధ్ర బాగుండాలి, నా తెలుగు ప్రజలు బాగుండాలని అనుక్షణం ఆయన ఎప్పుడు నిద్రపోతున్నాడు, ఏం తింటున్నాడో అర్థం కాలేదు. కానీ ఆయన రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మనకు సీఎం కావడం చాలా, మనం ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే అలాంటి వ్యక్తి మనకు సీఎం అయ్యాడు. అదేవిధంగా ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్ గారు కానీ అదే ఆయన అడుగుజాడలు నడుస్తూ, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అదే భావాలతో పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల్లో దాదాపు 20 ఏళ్ళు వెనక్కిపోయింది. అదంతా కవర్ చేయడానికి సంవత్సరం టైం పట్టింది. తొలి అడుగు ఇంటింటికి పోయే కార్యక్రమం అయితేనేమి, అమ్మ ఒడి అయితేనేమి, అవ్వాతాతలు పింఛనే అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, మన ఉద్యోగాలకి అయితేనేమి, అనేక సమస్యలు తెచ్చిన దాంట్లో చరిత్ర తిరగరాసిన ఏమంటే కూటమి ప్రభుత్వమని సమాజం తెలియజేస్తూ, మరి ఒక్క దూరే నాకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసి వచ్చిన నా మిత్ర బృందానికి, నా వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మా బావగారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈ రోజున వడ్డే వెంకటేశన్న గారు జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ వీరాభిమాని, మన వడ్డెర జిల్లా అధ్యక్షుడు, అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ టీఎన్యూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ఆశిస్తున్నాం.
ఉమ్మడి అనంతపురం జిల్లా వడ్డెర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘమైన TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నగారు కుంచపు వెంకటేష్ గారు జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవుడు ఆయు ఆరోగ్యం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన ఈ జన్మదిన సందర్భంగా ప్రజాసేవలో నిరంతరం కలిగి ఉండాలని, ఇంకా సేవా కార్యక్రమం చేయాలని, ఆ దేవుడు మంచి ఆశీర్వాదం కలిగించాలని కోరుకుంటూ, ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని వెంకటేష్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.